ఈరోజు మనం కాసేపు టైం ట్రావెల్ చేద్దాం. మన బాల్యానికి, ఇప్పుడున్న బాల్యానికి మధ్య ఉన్న తేడా ఏంటో ఓసారి చూద్దాం. మనం ఎక్కడో వదిలేసిన ఆ మధురమైన జ్ఞాపకాల్ని, ఆ అందమైన క్షణాల్ని మరోసారి గుర్తు చేసుకుందాం. చూశారుగా, ఈ ఒక్క మాట చాలు తరాల మధ్య ఉన్న గ్యాప్ని చెప్పడానికి. మన ముందు తరం భవిష్యత్తు కోసం కష్టపడింది, మనం దాని ఫలాల్ని అనుభవించాం. మరి ఇప్పటి తరం వాళ్లకు అసలు ఆస్వాదించే టైమే లేదు, ఎందుకంటే వాళ్లది ఒకటే పరుగు, ఆగని పరుగు. సరే, ముందుగా మనం ఆ పాత రోజులలోకి వెళ్దాం. అసలు మన బాల్యం ఎలా ఉండేది, ముఖ్యంగా ప్రకృతితో, ఆ మట్టి వాసనతో ఎంతలా కలిసిపోయేవాళ్లమో ఒకసారి చూద్దాం. అవును, ఆ రోజుల్లో వానొస్తే నిజంగా పండగే. కాగితం పడవల్చేసి నీళ్లలో వదలడం, అబ్బా ఆ బురదలో అస్సలు భయం లేకుండా గెంతడం, ఆ తర్వాత అమ్మ తిట్లు తినడం కూడా ఒక ఆనందమే. ఆ ఫీలింగే వేరప్పా. చూడండిక్కడ తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తోందో. ఒకప్పుడు మనం వానలో తడుస్తూ, ఆ మట్టివాసన పీలుస్తూ ప్రకృతిలో ఒక భాగమైపోయేవాళ్లం. మరిప్పుడు పిల్లలు కిటికీ అద్దాల వెనక్కి వెళ్ళిపోయారు, ప్రకృతిని ఫోన్ స్క్రీన్ల మీద చూస్తున్నారు. అంతే తప్ప దాన్ని మనసారా ఫీలవట్లేదు. సరే, ఇప్పుడు తిండి విషయానికొద్దాం. అంటే ఆహారం కేవలం కడుపు నింపడానికే కాదు, అది మనసుల్ని ఎలా కలిపేదో ఒకసారి చూద్దాం. ఇప్పుడు చెప్తే బహుశా ఎవరూ నమ్మరేమో, కానీ ఇది నిజం. పది మంది ఒకే కంచంలో కలిసి తినేవాళ్లు. అక్కడ పంచుకున్నది అన్నం మాత్రమే కాదు, ప్రేమను కూడా. ఆ బంధం, ఆ ఐకమత్యం, దానికి ఏదీ సాటిరాదు. అందుకే కదా అప్పట్లో ఉత్త పచ్చడే మెతుకులు కూడా అమృతంలా అనిపించేవి. ఎందుకంటే అందులో కలిపిన అసలైన ఇంగ్రీడియంట్ అమ్మమ్మ ప్రేమ, అమ్మ ఆప్యాయత. ఆ రుచే వేరు. అసలు తేడా ఇక్కడే ఉంది కదా. అప్పుడు అమ్మమ్మ పెట్టే గోరుముద్దలతో కడుపు మనసు రెండూ నిండిపోయేవి. ఇప్పుడు నిమిషాల్లో డెలివరీ అయ్యే పిజ్జాలు, బర్గర్లు కడుపు నింపుతున్నాయేమోగాని మనసులో ఏదో తెలియని వెలితి, దాన్ని మాత్రం అవి పూడ్చలేకపోతున్నాయి. ఫ్యామిలీతో గడిపే టైం సంగతేంటి? ఆ మార్పు చూస్తే ఇంకా ఆశ్చర్యపోతాం. ఒకప్పుడు ఆ చీకటి రాత్రుల్లోనే అసలైన వెలుగుండేది, ఇప్పుడది కనిపించట్లేదు. అవును, ఒకప్పుడు కరెంటు పోతే అదో పెద్ద పండగలా ఉండేది. అందరం ఢాబా మీదికి చేరి చాపలు వేసుకుని ఆ చందమామ వెల్తుర్లో అమ్మమ్మ చెప్పే కథలు వింటూ ఆ చల్లటి గాలికి అలా నిద్రలోకి జారుకునేవాళ్లం. ఇప్పుడు కరెంటు పోతే చాలు, చిరాకు, విసుగు, ఆ ఇన్వర్టర్ సౌండ్ తప్ప ఆకాశం వైపు చూసేంత టైమెక్కడుంది? ఇక కమ్యూనికేషన్ అంటే మాట్లాడుకోవటం, అబ్బా ఇది ఎంతలా మారిపోయిందో తెలిస్తే నిజంగా షాక్ అవుతాం. మన మధ్య దూరమైతే తగ్గింది, కాని ఇంకేదో పెరిగిపోయింది. ఒకప్పుడు ఒక ఉత్తరం వచ్చిందంటే దాన్ని చదివి వినిపించుకోవడానికి ఊరంతా ఒకచోట చేరేవాళ్లు. అందులో ఉండేది వెറുం అక్షరాలు కాదు, ఎన్నో ఎమోషన్స్. ఇప్పుడు వాట్సాప్లో సెకండ్లలో మెసేజ్ వచ్చేస్తుంది, కాని అందులో ప్రాణం ఉండట్లేదు. ఈ మోడర్న్ టెక్నాలజీలో ఇదే అతిపెద్ద విచిత్రం. ప్రపంచంలో ఏ మూల ఉన్న వాళ్లతోనైనా మాట్లాడేస్తున్నాం, కాని మన పక్కనే ఉన్న మనిషిని పట్టించుకోవట్లేదు.
చూడ్డానికి దూరం తగ్గింది, కాని నిజానికి మనుషుల మధ్య దూరం మాత్రం చాలా పెరిగిపోయింది. కష్టనష్టాలు, నొప్పులు వీటిని ఎదుర్కోవటంలో కూడా తరానికి తరానికి ఎంత తేడా ఉందో తెలుసా? ఒకప్పుడు పడిన ప్రతి దెబ్బ మనకి ధైర్యాన్ని నేర్పింది. కాని ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. ఒకసారి గుర్తుచేసుకోండి, ఆడుకుంటూ కింద పడ్డామనుకోండి, అమ్మో అని ఏడుస్తూ ఇంటికి పరిగెత్తేవాళ్ళం. అమ్మ దగ్గరికి తీసుకుని బుజ్జగించి ఏదో మందు రాసేది. అంతే, మరుసటి రోజు మళ్లీ అదే ఆట, అదే ఉత్సాహం. ఆ చిన్న చిన్న దెబ్బలే మనకి పడినా మళ్లీ లేవానన్న పట్టుదలని, ధైర్యాన్ని నేర్పాయి. అలాగే ఒకప్పుడు టీచర్ కొట్టారంటే మన మంచికే అనుకునేవాళ్లం. అది మనల్ని క్రమశిక్షణలో పెట్టింది. ఇప్పుడు టీచర్ చిన్న మాటంటే చాలు పేరెంట్స్ స్కూల్ మీదకి వెళ్తున్నారు. ఇక వీడియో గేమ్స్లో వంద సార్లు చచ్చిపోయినా నొప్పి తెలీదు గదా. అందుకేనేమో ఈ తరం నిజ జీవితంలో వచ్చే చిన్న కష్టానికే తట్టుకోలేక కుప్పకూలిపోతోంది. టెక్నాలజీ మనకి ప్రపంచాన్నే అరచేతిలో పెట్టింది నిజమే, కానీ దీనికోసం మనం చెల్లించిన వెల చాలా చాలా పెద్దది. మనం ఆస్తులు, డబ్బులు సంపాదించుకున్నామేమో, కాని బంధాల్ని, జ్ఞాపకాల్ని, అసలైన మనిషితనాన్ని దూరం చేసుకుంటున్నాం. టెక్నాలజీ మన చేతికి దొరికింది, కాని మన చేతిలో ఉండాల్సిన మనిషి మనకి దూరమయ్యాడు. అయితే ఇంకా లేటైపోలేదు. ఇప్పటికైనా కనీసం ఆ సెలవుల్లో అయినా పిల్లల్ని సొంతూరికి తీసుకెళ్దాం. ఫోన్లు పక్కన పెట్టి వాళ్లతో కాసేపు మనస్ఫూర్తిగా మాట్లాడదాం. వాళ్ళని ఆ మట్టిలో ఆడుకోనిద్దాం, నలుగురు మనుషులతో కలవనిద్దాం. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, మనం పోగొట్టుకున్న డబ్బు, ఆస్తులు ఏదైనా మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ బాల్యం అది ఒక్కసారి మన చేతుల్లోంచి జారిపోతే మళ్లీ వెనక్కి తిరిగి రాదు. ఈ అమూల్యమైన బహుమతిని మన పిల్లలకు దూరం చేయకుండా చూసుకుందాం.